Valentines day వస్తుంది కదా, సో మా హస్బెండ్ కోసం ఒక మంచి diy చేసి ఒక గిఫ్ట్ అయితే తయారు చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇలాగా మనకి ఏదైనా డబ్బా ఉంటది కదా, దాన్ని మనము ఇలాగ ఎడ్జెస్ వదిలేసి మధ్యలో ఒక టీవీ ప్యాటర్న్ లో కట్ చేసుకొని ఒక చిన్న హోల్ పెట్టుకున్నాను. సో that నాకు ఈ లైట్ కోసం బటన్ యాక్సెసిబుల్ గా ఉండాలి అని. లైట్ మనకి ఎనీ క్రాఫ్ట్ షాప్ లో 20 రూపీస్ కి దొరికిద్ది. ఫస్ట్ అయితే బాక్స్ మొత్తం పెయింట్ చేసుకున్న తర్వాత గ్లూ గమ్ తో అతికించేసుకోండి లైట్. లోకి నాకు థర్మాకాల్ అండ్ చిన్న గ్రీన్ గ్రాస్ కూడా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ కర్టెన్స్ కి నేను చిన్న పీస్ ఆఫ్ క్లాత్ కూడా కట్ చేసుకుని అంతా గ్లూ గమ్ తో అతికించుకున్నాను. ఇంకా నాకు ఫ్లవర్ వాస్ కోసం మా పాప సిరప్ the మూత ఉంటది కదా, దాన్ని అయితే యూజ్ చేసుకుంటూ ఇలాగ ఫ్లవర్ వాస్ అయితే తయారు చేశాను. క్రాఫ్ట్ షాప్ లో నాకు ఇలాగ కట్టర్ కూడా దొరికింది. దాంతో హార్ట్ షేప్స్ కట్ చేసుకుని ఇలా అయితే ఫోటో యాడ్ చేసుకున్న తర్వాత ఫైనల్ లుక్ ఇది. ఎలా అనిపించింది? డీటెయిల్ వీడియో కావాలంటే కమెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.